Social media in particular YouTube ఎంత గొప్ప మాధ్యమం. ఇప్పుడున్న జనరేషన్కి సరిగ్గా వాడుకుంటే ఒక బ్యూటిఫుల్ వెపన్. సో ఈ మధ్యనే నిన్ననే మొన్ననే ఇతని పేరేమిటి, యూట్యూబర్ హనుమంతు, ప్రణీత్ హనుమంతు, అతని మీద ఒక కేసు అయింది. సో సాయి ధర్మ తేజ్ కంప్లైంట్ చేశాడు. వాళ్ళు ఏదో పాడ్కాస్ట్లు అవి చేస్తుంటారు, నేను కొన్ని చూశాను. నిజంగా చాలా మిస్యూజ్ చేయడం అంతే. అంటే ఉంది కదా అని దాన్ని జస్ట్ ఏదో విధంగా పేరు సంపాదించడం కోసం, గప్షప్ కొట్టడం కోసం, లేకపోతే కొంత మనీ సంపాదించడం కోసం ఒక ప్లాట్ఫామ్ని వాడుకోవడం అనేది it's not fair. ఈ మధ్య ఎన్నికలప్పుడు కూడా ఈ జబర్దస్త్ ఆర్పి కానీ లేకపోతే సీమరాజా ఎంతసేపు వేరే వాళ్ళని ఆడిపోసుకోవడం తప్ప మనం ఎట్లున్నాం అనేది కాదు. జస్ట్ భాష, మాట అనేది ఎంత పవర్ఫుల్. ఒకసారి అంటే ఏదేమైనా నేను ఏం చేసినా సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు బాస్. ఇప్పుడు అంతెందుకు, అప్పుడెప్పుడో ఒకసారి అన్ని బూతులతో ఆవిడ బిగ్ బాస్ కూడా వెళ్ళింది, ఆమె పేరు కూడా నాకు తెలియదు, మొత్తం బూతులే ఉంటాయి అంతే. ఆ కింద కామెంట్స్ చూస్తే అసలు ఇది తప్పు, ఇది మన సాంప్రదాయం కాదన్న వాళ్ళు, వాళ్ళ ఛానల్కి వాళ్ళ కంటెంట్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. సో ఏం చేసినా సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు. ఇక్కడ విషయం అది కాదు. అసలు నీ జీవితం అంతా ఏం చేసావని ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే అంత పనికిరాని చెత్త, వాళ్ళని తిట్టడం, వీళ్ళని తిట్టడం, బూతులు మాట్లాడడం, ఇంతేనా? ఇది పూర్తిగా వ్యక్తిగతం డిస్క్రిషన్కి సంబంధించింది. అలాగే ఉండాలని నిర్ణయం తీసుకుంటే ఎవడేం చేస్తాడు. కానీ అయితే ప్రణీత్ హనుమంతు వీళ్ళంతా నేను చూసిన కొన్ని పాడ్కాస్ట్లు యూట్యూబ్లో ఎవరో ఏదో కంటెంట్ పెడితే దాన్ని బేస్ చేసుకుని వీళ్ళు నవ్వుకుంటుంటారు అంతే. వీళ్ళు ఏ కంటెంట్ పెట్టరు. ఇదేంది, ఒక రకమైన escapism. This is not creativity. ఇప్పుడు ఎప్పుడన్నా క్రియేటివిటీ చూడాలనుకుంటే దో పాకిస్తాన్ సంబంధించిన టీవీ షో అయినప్పటికీ, ఎందుకంటే క్రియేటివిటీకి దేశాలతో సంబంధం లేదు. Moin Akhtar and loose talk, అసలు మోయిన్ అఖ్తర్ పర్ఫార్మెన్సెస్ చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. అసలు దాదాపు 10 years నడిచింది ఆ ఎపిసోడ్ లూజ్ టాక్. ఎన్ని రకాల వేషాలు వేశాడు, దాని రచయిత ఎంత చక్కగా రాశాడు. ప్రపంచంలో ఇప్పటికి దానికి ఫ్యాన్స్ ఉన్నారు. అందులో బూతులు ఉండవు, వెహికల్ చేష్టలు ఉండవు, ప్యూర్ కామెడీ ఉంటుంది. అదొక టెక్స్ట్ బుక్ సిరీస్ లాంటిది. ఎవరన్నా నిజంగా ఎలా రాయాలి, రైటింగ్ స్కిల్స్ తెలుసుకోవాలనుకుంటే చాలా ఎక్సలెంట్ షో అది. మోయిన్ అఖ్తర్ అండ్ అన్వర్ మక్సూద్ వాళ్ళు నిజంగా ఎవరికైనా నేర్చుకోవాలనుకుంటే అది ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్ అది. కానీ మనిషికి ఇష్టం ఉండదు నేర్చుకోవడం. సో ఇప్పుడున్న సోషల్ మీడియానంతా దుర్మార్గాలకు వాడుకుంటున్నారు అంతే. నోటికి వచ్చింది ఏదో వాగడానికి, ఎవరిని తిట్టడానికి, బ్లేమ్ చేయడానికి, దీనికి అంతరికి సోషల్ మీడియా అనేది ఒక మాధ్యమం అయింది చాలామందికి. సపోర్ట్ చేసే వాళ్ళు ఎప్పుడూ ఉంటారు, చేయని అది కాదు పాయింట్. ఇప్పుడు నేనైతే నిర్ణయించుకున్న లైఫ్లో ఫేమస్ అవ్వడం అనేది ఇంపార్టెంట్ కాదు. మనల్ని ప్రజలు గుర్తించాలనుకునే ఒక తహతహ కరెక్ట్ కాదు అది. ఏందో ప్రపంచంలో ఉన్న ప్రజలంతా గుర్తిస్తారా? వైట్ హౌస్ గుర్తిస్తారా నువ్వు చేసే పనులకి? జస్ట్ నోరు తెరిచి నీచంగా తిరిగితే అట్లా తిట్లు ఇష్టపడే వాళ్ళు కొందరు ఉంటారు, వాళ్ళు ఇష్టపడతారు అంతే. They may become fan of you, they may like you. వాళ్ళు రోడ్డు మీదకి వస్తే నా ఆటోగ్రాఫ్ అడగవచ్చు, బట్ నీ వల్ల ఎవరికి ఉపయోగం? జస్ట్ నువ్వు ఫేమస్ అవ్వడానికి, నువ్వు పొలిటికల్గా సక్సెస్ అవ్వడానికి, సినిమాల అవకాశాల కోసం you are just using that medium. ఏముండదు అంతే. లాస్ట్ ఫైనల్గా ఒక కోటరీ ఏర్పాటు చేసుకొని నిన్ను నువ్వు జస్టిఫై చేసుకుంటూ జీవిస్తావు అంతే. సో ఈ మధ్య TV5 మూర్తి వీళ్ళంతా కూడా పెట్టారు ఇట్లా సోషల్ మీడియా సైకోలు. నాకు అనిపిస్తుంది కరెక్టే. ఇట్లాంటి చాలామంది ఉన్నారు ఇప్పుడు. ఇతని పేరు ఏమిటి, ఫణీంద్ర, ప్రణీత్ హనుమంతు, తర్వాత ఈ ఆర్కే. ఈ ఈవెన్ టీవీ షోస్లో ఈ సుధీర్, రష్మి, అందరి అండర్లయింగ్ అంతా సెక్సిస్ట్ రిమార్క్స్, బాడీ షేమింగే ఉంటుంది అసలు. ఒక ప్యూర్ రైటింగ్ అని ఇప్పుడు అంతర్జాతీయంగా చాలా ఎక్స్ట్రాడినరీ రైటింగ్ స్కిల్స్ ఉన్న ఓడియల్ అని ఇట్లాంటి వాళ్ళు చూసి తెలుస్తుంది. కానీ అవంతా చేయాలంటే చాలా అధ్యయనం చేయాలి కదా. It's very easy. ఇప్పుడు ఈ ఆది స్కిట్స్ ఉంటాయి, ఎంతసేపు అట్లా రాయడం? కొంచెం కామన్ సెన్స్ ఉంటే అట్లా రాయొచ్చు, అదేం పెద్ద విషయం కాదు. ఒకరోజు కూర్చుంటే ఒక స్కిట్ రాయొచ్చు. At least I can write. Just famous అవుతావు అంతే. అంటే లైఫ్లో జస్ట్ ఫేమస్ అవ్వడం తప్ప ఇంకా వేరే ఆప్షన్ ఏది లేదనమాట. అంతకుమించి జీవితంలో ఏ ఆదర్శము లేదు. కాస్త ఫేమస్ అయిన తర్వాత నెక్స్ట్ పాలిటిక్స్ ఉన్నాయి. జాన్ ఎఫ్ కెనడీ నుంచి, ఎన్టీఆర్ నుంచి మనం రాజ్ కుమార్ వరకు అందరినీ చూసాం. అందులో పాలిటిక్స్లో మళ్ళీ ఎదగాలి, ఏదంటే అటు ఇటు అయితే ముఖ్యమంత్రి వాళ్ళు చచ్చిపోవాలి. This is not the way.
నేను రమణ మహర్షి యొక్క ఆత్మని నేను చూసి నేను ప్రపంచం మొత్తంలో నేను దాన్ని చూస్ చేసుకున్నాను. జస్ట్ ఉన్న చోట అట్లా హ్యాపీగా బ్లిస్ఫుల్గా ఉండడం అద్భుతం అసలు. నోరు ఉంది కదా అని అడ్డగోలుగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. సో ఇప్పుడు ప్రణీత్ హనుమంతు లేకపోతే రోజా, ఈ యాక్టర్స్ ఎవరెవరైతే కనిపిస్తున్నారో, ఆ నాని, ఆ వైసీపీ లీడర్సు, వీళ్ళు నోరు తెరిస్తే తిట్లే, వార్నింగ్ ఇచ్చుకోవడమే, కుక్క పంది చి పోనీ ఇంకా బూతులను తిట్టుకుంటారంటే అటు తిట్టుకోరు, అటు ఇటు గారి మామూలుగా చితిలి వేషాలు అవన్నీ, చౌకబారు వ్యవహారాలు. నేను అక్కడ చూసిన జగనన్న వెంటకు కూడా ఒక స్థాయిలో ఉన్న వ్యక్తులు మాట్లాడే మాటలు కాదు అవి. వాళ్ళు ఎంత సాధించినప్పటికీ వాళ్ళ మైండ్ అట్లా పాడేది, ఏం చేద్దాం? వార్నింగ్ అనేది అట్లా ఉండదు. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ ఎంత బ్యూటిఫుల్గా తను తాను కండక్ట్ చేసుకుంటాడు అసలు. అంటే తను అన్నీ చేస్తాడు, బట్ బూత్ ఉండదు, వల్గారిటీ ఉండదు మాటల్లో. ఇప్పుడు అంతెందుకు, any sensible person they won't behave like that. Puri Jagannadh తీసుకోండి, ఒక్క బూతన్న ఉంటుందా? ఎన్నో చేయొచ్చబ్బా నువ్వు. ఒకరినొకరు చాలా దారుణంగా ఇన్సల్ట్ చేసుకుంటూ, ఇన్సల్ట్కి మళ్ళీ కౌంటర్ ఇన్సల్ట్ రానే వస్తుంది. ఇది చెత్త కదా. సో ఇక్కడ హాలీవుడ్ అంతా హాలీవుడ్ నుంచి వచ్చింది. ఇది మన అక్కడ రోస్ట్ అని ఒక ప్రోగ్రామ్ ఉంటుంది, ఆ రోస్ట్ క్రియేట్ చేసింది ఇదంతా. అంటే తన ఒక 10 మందిని పిలుస్తారు, ఒకరినొకరు చాలా నీచంగా అనుకున్నప్పటికీ రోస్ట్ చేసుకుంటారు. అంటే రోస్ట్ అంటే తెలుసు కదా, బాగా వేగించడం. అది మనది కాదు అది. నేను కూడా దానికి అగెనిస్ట్ కూడా కాదు, నేను చూశాను అట్లాంటి ప్రోగ్రామ్స్. అక్కడున్న సమాజం వేరు. ఇక్కడ జస్ట్ ఆ రోస్ట్లో కూడా మంచి రైటింగ్ స్కిల్స్ అట్లా చేస్తారు. ఇక్కడ జస్ట్ నాకు ఓవరాల్గా ఒకటి అర్థమైంది. ఇప్పుడు తన్మయ్ భట్టు, లేకపోతే వీడు ప్రణీత్ హనుమంతు, లేకపోతే ఆర్కే అది ఇట్లాంటి వాళ్ళంతా నోరు పారేసుకోవడానికి ఏకైక కారణం చెప్పన, ఐడెంటిటీ కోసం తహతహలాడే ఒక చిన్న మానసిక స్థితి అంతే. అది you are just trying to be identified. అంటే దాని మీన్స్ ఏదన్నా కావచ్చు, మాధ్యమం ఏదన్నా కావచ్చు, బూత్ కావచ్చు. ఎందుకంటే ఒక్కటే, నువ్వేం చేసినా సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు ఈ సమాజంలో. మర్డర్ చేసినా మర్డర్ చేసిన వాళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు అనుకో, సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు దానికి అగెనిస్ట్గా ఫర్గా ఎప్పుడు ఉంటారు. సో ఎవడు ఎలాంటి పని చేసినా సపోర్ట్ చేసే ఒక ఎకో సిస్టమ్ దొరుకుతుంది, అది తనకు బూస్ట్ని ఇస్తుంది. ఇక్కడ విషయం అది కాదు. వీటన్నిటి పక్కన పెట్టి నేను చెప్తున్నా, ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్ అనేది ఒక బ్యూటిఫుల్ ఛానల్.
మిగతా వాళ్ళందరూ వేరే వాళ్ళ చేత గుర్తింపబడి అక్కడి నుంచి వాళ్ళు విజయం సాధించాలని చేస్తున్నారు. మనుషుల్లో అలజడి క్రియేట్ చేయడానికి చూస్తున్నారు. నేను మనుషుల్ని గట్టుపడే మీద పడేయడానికి ఇది ఒక మాధ్యమం అంతే, అంతకుమించి దానికి ఏ విలువ లేదు. నన్ను మర్చిపోవడానికి ఇది ఒక మాధ్యమం. మీరు నా మాటలు విని నన్ను మర్చిపోవాలి, మీ జీవితాన్ని మీరు దొరికించుకోవాలి, అక్కడి నుంచి మీరు హాయిగా జీవించాలంతే. ఈ కాంట్రవర్సీస్, ఈ తిట్టుకోవడాలు very short lived, purely egoistic personal benefits కోసం చేస్తున్నది. అలాంటివి అవసరం లేదని నా యొక్క హృదయం చెప్తున్నది. ఏదేమైనా సోషల్ మీడియా అనే ఒక బ్యూటిఫుల్ పవర్ఫుల్ ప్లాట్ఫామ్ని మిస్యూజ్ చేయడం మాత్రం కరెక్ట్ కాదు. ఇది ఎవరు సలహా ఇస్తలేదు, ఎవరి డిస్క్రిషన్ మేరకు వాళ్ళు. ఏదైనా అటు ఇటు అయితే చట్టం ఉంది, పోలీస్ స్టేషన్కి పిలిచి రెండు ఏది ఇచ్చినా అది సక్సెస్గా మార్చుకుంటారు. అసలు ఇది బ్యూటీ ఏమిటంటే, ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ చేసింది అదే. జైలుకి వెళ్ళేటప్పుడు భగత్ సింగ్, మహాత్మా గాంధీ పేరు చెప్పాడు ఆయన. నిన్న కోర్టులో ఈవెన్ ఆమ్ ఆద్మీ పార్టీని కూడా దోషిగా ప్రకటించింది కోర్టు, అంటే పిలిచింది, it's recorded. అంటే ఎంత ప్రాపగండా ఉంది, మేల్కుంటే తెలుస్తుంది. ఒకటి విషయం అని తెలిసింది, అది ఎట్లయితే తీసుకోమో ఇదంతా తెలుసుకోవాలి, అది మనం పట్టుకోకుండా ఉండాలి అంతే. ఒక చిన్న పాప వాళ్ళ ఫాదర్కి మధ్యన కారణం కూడా ఒక సెక్సిస్ట్ రిమార్క్స్ ఇట్లాంటివన్నీ చేసి ఈ ప్రణీత్ హన్మంతు మీద కేసు బుక్ అయింది. సాయి ధర్మ చేశారంట. I appreciate it. Next మీరు ఎప్పుడన్నా కనిపిస్తే వెళ్ళి కంప్లైంట్ చేయండి. నేను ఎప్పుడన్నా అట్లా చేసినా వెళ్ళి కంప్లైంట్ చేయండి. That is not fair. Risa Rasavaisa.